భాగస్వాములు కావాలన్నాం. భాగస్వాములుగా మీకు ఏమైనా సమస్యలు ఉంటే తెలుసుకునే ప్రయత్నమే దాంట్లోనే అందరినీ కూడా ఆహ్వానించడం జరిగింది. ఈ విధమైన సంఘటన అంటే వారు పేదవారికి రేషన్ కార్డు ఇవ్వొద్దని కొంతమంది టీఆర్ఎస్ సంబంధించిన నాయకులు, కార్యకర్తలు దాన్ని అడ్డుకోవాలని చూసిండ్రు. ఎంత అడ్డుకోవాలని చూసినప్పటికీ ప్రభుత్వం చాలా ఖచ్చితమైన నిర్ణయంతో తప్పకుండా ఇచ్చి తీరుతామని ఇచ్చి తీరినాం. ఇదే ప్రయత్నం కొనసాగుతుంది. పేదవారి గురించి మా ఆలోచన ఇదే విధంగా ఉంటుంది, చిత్తశుద్ధి అదే విధంగా ఉంటుంది. ఇప్పటికైనా కొంతమంది టీఆర్ఎస్ నాయకులు, కార్యకర్తలు కింద స్థాయిలో ఉన్నవారు మరి వారు అందరూ గుర్తించాలి. ఈరోజు ఒక పరిశ్రమ వస్తే 10 మందికి ఉద్యోగాలు వస్తాయి. ఏదో ఒక రేషన్ కార్డు ఒకరి ఇంటికి వస్తే కనీసం నలుగురు అంటే 24 కేజీలకు సంబంధించి సన్న రకం బియ్యం వస్తుంది. దాని గురించే కదా వీరు వేరు అందరు పోరాటం చేసేదని చెప్తా ఉంటామే. అదే రావద్దని అడ్డుకోవటం సరికాదు, ఖచ్చితంగా ఖండిస్తూ ఉన్నాం. ఇలాంటి సంఘటనలు ఇంకోసారి జరిగితే చూస్తూ ఊరుకునేది లేదు.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ బటన్ని నొక్కడం మర్చిపోకండి.